టీడీపీలో పెను విషాదం నెలకొంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు kuna venkatesh గౌడ్ శుక్రవారం రాత్రి మరణించారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పాలిటిక్స్కి దూరంగానే ఉంటున్నారు. గతంలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే సికింద్రాబాద్ సనత్ నగర్ నియోజకవర్గాల నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఎన్నికల్లో ఉమ్మడి ఏపీలోని టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరారు. ఇటీవల తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. కొంతకాలంగా అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఇంటి దగ్గరే ఉంటున్నారు. వెంకటేష్ గౌడ్కు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ప్రస్తుతం బేగంపేటలోని బ్రాహ్మణవాడిలో తన నివాసం దగ్గర ఆయన భౌతికకాయాన్ని కుటుంబ సభ్యులు ఉంచారు. పెద్ద ఎత్తున ఆయన అనుచరులు నివాసానికి చేరుకుంటున్నారు. kuna venkatesh గౌడ్ అంత్యక్రియలు ఆయన స్వస్థలం గాజుల రామారంలోని శనివారం నిర్వహిస్తామని కుటుంబ సభ్యులు తెలియజేశారు. హైదరాబాద్ మహానగరంలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఆయన మరణంతో ఒక్కసారిగా అనుచరులు విషాదంలో మునిగిపోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. గతంలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. అలాగే సికింద్రాబాద్, సనత్ నగర్ ఈ రెండు నియోజకవర్గాల నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున పోటీ చేశారు. ఆయన మరణంతో అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. టీడీపీలో పెను విషాదం నెలకొంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు kuna venkatesh గౌడ్ శుక్రవారం రాత్రి మరణించారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన పాలిటిక్స్కి దూరంగానే ఉంటున్నారు. గతంలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే సికింద్రాబాద్ సనత్ నగర్ నియోజకవర్గాల నుంచి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఎన్నికల్లో ఉమ్మడి ఏపీలోని టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాత ఆయన బీఆర్ఎస్లో చేరారు. ఇటీవల తిరిగి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. కొంతకాలంగా అనారోగ్యంతో చికిత్స పొందుతూ ఇంటి దగ్గరే ఉంటున్నారు. వెంకటేష్ గౌడ్కు ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ప్రస్తుతం బేగంపేటలోని బ్రాహ్మణవాడిలో తన నివాసం దగ్గర ఆయన భౌతికకాయాన్ని కుటుంబ సభ్యులు ఉంచారు. పెద్ద ఎత్తున ఆయన అనుచరులు నివాసానికి చేరుకుంటున్నారు. kuna venkatesh గౌడ్ అంత్యక్రియలు ఆయన స్వస్థలం గాజుల రామారంలోని శనివారం నిర్వహిస్తామని కుటుంబ సభ్యులు తెలియజేశారు. హైదరాబాద్ మహానగరంలో ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. ఆయన మరణంతో ఒక్కసారిగా అనుచరులు విషాదంలో మునిగిపోయారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు. గతంలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. అలాగే సికింద్రాబాద్, సనత్ నగర్ ఈ రెండు నియోజకవర్గాల నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున పోటీ చేశారు. ఆయన మరణంతో అందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు.